హాయ్ అండి. రీసెంట్‌గా నేను ఇంటికి వెళ్ళినప్పుడు గోరింటాకు మొత్తం కోసుకొచ్చేసి దాన్ని ఆరబెట్టి, ఎండబెట్టి పౌడర్ చేసేసి ఇంకా పౌడర్ పౌడర్ చేసిన వీడియో అయితే షేర్ చేశాను కదా! అది ఇన్‌స్టాలో అయితే మంచిగా రెస్పాన్స్ వస్తుందనమాట. వ్యూస్ కూడా బాగా వస్తున్నాయి. అయితే ఇప్పుడు నేనేంటంటే అసలు డిఫరెన్స్ చూద్దాము. మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన హెన్నా పౌడర్‌కి, బయట కొన్న హెన్నా పౌడర్‌కి, అంటే హెన్నా పౌడర్ అంటే హెయిర్‌కి పెట్టుకుంటానికి కాదండి. నేను హ్యాండ్స్‌కి పెట్టుకొని పిల్లలకి గోరింటాకు ప్రిపేర్ చేసి పెట్టడం కోసం నేను ఇలా చేద్దామని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అయితే షాప్‌లో రంగోలీ హెన్నా అని చెప్పి తీసుకొచ్చానండి. ఈ రంగోలీ హెన్నా బాగా పండుతుందని, రెడ్‌గా ఉంటుందని చెప్పి నేను ఒక వీడియోలో అయితే చూశాను. సరే ఒకసారి ట్రై చేద్దాం అన్నట్లుగా తీసుకున్నాను అనమాట. అయితే నేను ఇవి రెండు కూడా పౌడర్స్ కదా, అయితే వీటిలోకి లిక్విడ్ కావాలని చెప్పి ఒక లిక్విడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ లిక్విడ్ కూడా బాగా పనిచేస్తుందని చెప్పి విన్నాను, విని ట్రై చేస్తున్నాను. అయితే ఇందులోకి ఏమేమి వేసాను అనేది చూడండి. ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని అందులో టీ పౌడరు, ఆనియన్ పొట్టు, ఉల్లిపాయ పొట్టు నా దగ్గర ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. వేసినా వేయకపోయినా పర్లేదు, వేస్తే మంచిగా పండుతుంది అని అయితే విన్నాను, ఇంకా అందుకే వేస్తున్నాను అనమాట. టీ పౌడరు, ఉల్లిపాయ పొట్టు, నెక్స్ట్ 4-5 లవంగాలు, 4-5 బిర్యానీ ఆకులు, అలాగే సోంపు, చింతపండు, పంచదార, షుగరు ఇవన్నీ కూడా వేసి ఆ వాటర్ని మరగబెట్టేసి ఇంకా వాటర్ని ఫిల్టర్ చేసి ఒక బౌల్లో అయితే పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను రంగోలీ హెన్నా అనేది మీకు ఈ వీడియోలో గ్రీన్ కలర్లో ప్యాకెట్ అయితే కనిపిస్తుంది అదనమాట. నేను ఇప్పుడు 2 హెన్నా పౌడర్స్ని, అదే గోరింటాకు పౌడర్స్ని తీసుకున్నాను. ఒక బౌల్లోకేమో ఆన్లైన్లో తీసుకున్నది, బయట షాప్లో కొన్నది, ఇంకోటేమో ఇంట్లో ప్రిపేర్ చేసి తీసుకొని ఇంకా ఈ లిక్విడ్ని కొంచెం కొంచెంగా కలిపేసేసి, మనకి గోరింటాకు కోన్ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో తెలుసు కదా, ఇంకా అలా అయితే కలిపేసి దీన్ని అయితే ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే అట్లా మూత పెట్టి వదిలేసానండి. ఎందుకంటే అది నానాలి కదా, సో మనం కాసేపు సోక్ చేస్తే అది కొంచెం మంచిగా వండుతుందని అయితే ఇంకా అట్లా 2 అవర్స్ వదిలేసాను. వదిలేసిన తర్వాత ఇంక పిల్లల హ్యాండ్స్కి పెడదామని చెప్పి, పిల్లలకి పెట్టాలి అంటే ఇంకా అది కొంచెం లూజ్గా ఉంటుంది కదా, ఏదన్నా స్టిక్తో కానీ లేదంటే ఇయర్ బడ్తో కానీ ఎంతసేపు ఆగి ఆ బౌల్లోకి ముంచి పెడతాము అన్నట్లు నేను ఏం చేశానంటే ఇడ్లీ రవ్వకు వచ్చిన కవర్ని కోన్ షేప్లో ఫోల్డ్ చేశానండి. ఫోల్డ్ చేసేసి పిల్లలకి ఏంటంటే బయట నుంచి తెచ్చిన హెన్నా పౌడర్ని హ్యాండ్స్కి పెడుతున్నాను. ఎందుకంటే అది బాగా పండుతుందని విన్నాం కదా, ఇంకా అది పెడదాము, నేనైతే ఇంట్లో చేసింది పెట్టుకుందాము, పండినా పండకపోయినా ప్రాబ్లం లేదులే, పిల్లలకి మంచిగా పండితే చాలు అనుకొని ఇంకా అదైతే పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. నేను ఈ కోన్ షేప్లో ఫోల్డ్ చేసేసి ఆ లిక్విడ్ని అయితే అందులో వేసేసాను. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో వేసేసాను, పైన ఫోల్డ్ చేయడానికి కుదరలేదు. ఇంకా అట్లాగే ఏదోలా అయితే కష్టపడి పెట్టేస్తున్నాను పిల్లలకి. నెక్స్ట్ ఇద్దరు పిల్లలకు కూడా పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత ఇంకా నేను ఇంట్లో ప్రిపేర్ చేసింది నేను పెట్టుకున్నాను. అదైతే ఇక్కడ క్లిప్ అయితే యాడ్ చేయలేదు కానీ నేను లాస్ట్లో పెట్టుకున్నది చూపిస్తాను అనమాట.
ఇక వాళ్ళకి 1 అవర్ అయితే వదిలేసానండి. తర్వాత వాష్ చేస్తే చూడండి, అసలు నిజంగా ఈ గోరింతాకు పౌడర్స్ అనేవి డ్రై పౌడర్స్ ఈ లిక్విడ్కి అయితే అసలు పనిచేయలేదండి. ఏదో అసలు గోరింతాకు పెడితే పండదు చూడండి, ఇంకా అట్లా అయిపోయింది అనమాట. పిల్లలు అయితే చాలా డిసప్పాయింట్ అయ్యారు. చాలా లైట్ కలర్లో ఉంది. కానీ ఈ లిక్విడ్ మాత్రం ఆకు డైరెక్ట్గా చెట్టు నుంచి కోసిన ఆకు మిక్సీ పట్టేటప్పుడు ఈ లిక్విడ్ వేస్తే మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి. నెక్స్ట్ టైం అయితే అది ట్రై చేస్తాను. పౌడర్స్కి, డ్రై పౌడర్స్కి ఈ లిక్విడ్ అసలు సెట్ అవ్వలేదండి, జెన్యున్గా చెప్తున్నాను. మా పిల్లలు చాలా కష్టపడి చాలాసేపు కూర్చొని పెట్టించుకున్నారు. చూసారుగా వాళ్ళ హ్యాండ్స్ ఎలా ఉన్నాయో. అదే డైరెక్ట్గా చెట్టు నుంచి కోసిన ఆకు గోరింతాకులు ఈ లిక్విడ్ వేసి మిక్సీ బట్టి పెట్టుకోండి, చాలా బాగా పండుతుంది. అలాగే ఇదే లిక్విడ్లో కుంకుమ కూడా కలిపి పెట్టుకోండి, చాలా బాగా పండుతుంది.